ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకుపోయే వేద మంత్రము చూడండి. ఓం సదావ ఇంద్రచకృషత్ ఆవుషోనునా సపర్యన్న దేవో వృతః శూర ఇంద్రః. సామవేద మంత్రము భావార్థము మరియు వివరణ చూడండి. ఓ మానవులారా, పరమేశ్వరుని గూర్చి చర్చించున్నప్పుడు గాని అతనిని వర్ణించున్నప్పుడు గాని అతట మీరు ఏల ఉండరు, ఏల శ్రద్ధగా వినరు, అతనిని ఏల ప్రేమింపరు, విషయవార్తలను వినిన ఏల లాలాయితు లగుచున్నారు? మనకు తండ్రి వంటి వాడగు ఆ పరమేశ్వరునకు దూరముగా ఉందురు ఏలా? మీరు ఎట్లు ఉన్నను అతడు మిమ్ము విడువడు కా విడు విడుచువాడు కాడు. చూడండి, చాలామంది ఇదే పని చేస్తుంటారు. భక్తి గురించి భగవంతుని గురించి చెప్తే వినరు, అక్కడి నుంచి లేచిపోతారు, నాకు వేరే పని ఉంది అని చెప్పేసి. ఇక్కడ ప్రవచనాలు కూడా మనం భక్తి ఛానల్ పెట్టి ఈ విధంగా Arya Samajam, వేదమును, ధర్మమును రోజు చెప్తున్నాం. ఇది చాలా తక్కువ మంది మనకు వ్యూస్ వస్తున్నాయి. అంటే ఈ మధ్య పెరిగినాయి అనుకోండి కొద్దిగా. అందరూ కూడా ఈ భక్తి బాగా తెలుసుకోవాలి, భక్తిలోనే ఉండాలి, భగవంతుని గురించి బాగా వినాలి. భగవంతుడంటే వినరండి కొంతమంది, అసలు వినడానికి వారికి ఇష్టం ఉండదు. కానీ వేరే వేరే బయట వ్యాపకం అంటే బయట విషయాల గురించి మాత్రం బాగా ఎంత టైం అయినా కేటాయించుకొని కూర్చొని అయినా వింటారు, ఆనందంగా ఉత్సాహంగా వింటారు మళ్ళా. కానీ దేవుని గురించి చెప్పినప్పుడు వారికి ఎందుకో మనస్సు రాదు. కావున ఈ విధంగా మీరు ఇలా ఎందుకు ఉన్నారు అని భగవంతుడు ఈ మంత్రం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. చూడండి, ఇక్కడ ప్రేమతో మిమ్ములను తన వైపునకు ఆకర్షించుతూనే ఉండును. భగవంతుడు మనల్ని అత్యంత ప్రేమతో తనను మనల్ని అందరినీ కూడా అతని వైపుకు ఆకర్షిస్తూ ఉంటాడు. మీరు ఎరిగినను ఎరగకున్నను అతడు మాత్రం మీకు అత్యంత సమీపమున ఉండి తల్లి పిల్లలకు ఉపచరించునట్లు ఉపచారమునర్చుతూనే ఉండును.
మీరు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఒక తల్లి తన పిల్లలకు ఏ విధంగా అయితే సేవలు చేస్తుంటుందో ఆ విధంగా మీకు కూడా ఆ విధంగా ఉపచారాలన్నీ చేస్తూ ఉంటాడు. అతడు మన రోమ రోమమున నిండి ఉన్నాడు. మన ప్రత్యేక చింతనలో అతడు సమావిష్టుడై ఉన్నాడు. ఇంత ఏలా అతడు మన ఆత్మలకు ఆత్మయై ఆ విభక్త స్థితిలో ఉన్నాడు. అంటే మన నుంచి ఆ పరమాత్మను విభజించడానికి వీలు లేనంతగా ఉన్నాడు. ఆత్మ లోపల కూడా ఉన్నాడు. ఆత్మలకు ఆత్మ అయి ఉన్నాడు. అంటే ఆత్మ లోపల బయట ఆత్మలో ప్రవేశించి ఉన్నాడు. విభజించడానికి వీలు లేదు. ఇంకా నీ నుంచి దూరము చేయడానికి లేదు. నీ శరీరములో ఉన్నాడు, నీ ఆత్మలో, నీ మనస్సులో, అన్నిటిలో కూడా ప్రవేశుడై ఉన్నాడు. ఈ లోకమున మనకు లభించు ప్రేమ, వాత్సల్యము, విశ్రాంతి, సుఖము అన్నియూ కూడా మన ఇష్టమిత్రుల వలన లభించుచున్నవనుకొనుచున్నారా? కాదు. చూడండి, మనకు లభించేటటువంటి సుఖము కానీ, విశ్రాంతి కానీ, శాంతి కానీ, అలాగే ఇవన్నీ కూడా మన ఇష్టమిత్రుల వల్ల మనకు రావట్లేదు. అవి అన్నీయు ఆ ప్రభువు పరమ కృప వలననే లభించుచున్నవి. అంటే మనం ఏదో ఇతర మనుషుల వల్ల మనకు లభిస్తున్నాయి ఆ సుఖాలని నువ్వు అనుకుంటున్నావేమో, అది కాదు. మన ప్రభువు అయినటువంటి పరమేశ్వరుడు, ప్రభు అంటే ఇక్కడ సామర్థ్యవంతుడు అని అర్థం. ప్రభు అనే పదము సామర్థ్యవంతుడు. భగవంతుడు అనంతమైనటువంటి సామర్థ్యము కలవాడు కావున ఆయనకు ప్రభు అని పేరు. కాబట్టి ఆ ప్రభువు వల్ల, ఆ పరమేశ్వరుని వల్ల మనము ఈ యొక్క సుఖాలు, ఆనందము, సుఖము, శాంతి ఇవన్నీ మనం పొందుతున్నాం. అవి మనుషుల వల్ల కాదు మనకు వచ్చేది. అతడు మనలను తన వైపునకు ఆకర్షించుటయే కాక మన చెంత నుండి మనకు ఆ ఉపచరించుచున్నాడు. ప్రేమతో మనలను పాలించుచున్నాడు, పోషించుచున్నాడు, రక్షించుచున్నాడు. ఇంతేకాదు, దుఃఖముల నుంచి నివారించువాడు అతడే. చూడండి, మన దుఃఖాలు పోవాలంటే భగవంతుడు ఒక్కడే దూరము చేయగలడు, ఏ మానవునికైనా సరే. ఇంకా అతడు తప్ప నీ దుఃఖములను ఇంకా ఎవ్వరు దూరం చేయలేరు. కాబట్టి మన రక్షణ ఆయననే, మన దుఃఖాలు ఆయననే దూరం చేసేది. ఇంతగా మనకు పరిచర్య చేయువాడు ఇంకొకడు ఎవరున్నారు చెప్పండి? ఇంతగా మనల్ని రక్షిస్తూ, మన దుఃఖములను దూరము చేస్తూ మనకు సుఖాలను ప్రసాదించేవాడు నీకు ఇంకొకడు ఎవరున్నారు? భగవంతుడు తప్ప.
కావున మానవులారా, వాస్తవమేమనగా అతని ప్రేమ ఆకర్షణను మనము గుర్తింపగలిగిన అతడు మనలను నిరంతరము తన వైపునకు ఆకర్షించుటకు మనకు తెలియును. మనం ఆ భగవంతునిగిన గుర్తించితే ఆ భగవంతుడు మనలను ఆకర్షణ చేస్తున్నాడు, అది మనం తెలుసుకుంటాం. ఒక ఒకనాడు అతడే బ్రహ్మాండ రచయితకు మహాపరాక్రమశాలి ఇంద్రుడని మనము తెలుసుకొందుము. ఈ విధంగా మనం భగవంతుని గురించి విచారణ చేసినప్పుడు ఈ బ్రహ్మాండం మొత్తమును రచించి దీన్ని నడిపిస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడే ఇదంతా చేస్తున్నాడు అని మనం తెలుసుకుంటాం. పరోక్షముగా ఎవనిని గూర్చి మనం ఇంతగా వినుచున్నామో అతడు మనకు దూరమున లేడు. ఈ విధంగా భగవంతుని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆ మరి ఆ భగవంతుడు ఎక్కడో దూరంగా లేడు. అతనికి మనకు మధ్య ఆవరణ ఆవంతయు కూడా లేదు. అంటే మనకు భగవంతునికి దూరము ఒక్క ఇసుక ఇసుక గింజంత దూరం కూడా లేదంట. అంత సమీపంలో మనం ఉన్నాం భగవంతునికి. అతనిని ఆవరించి మనకు ప్రత్యక్షము కాకుండునట్లు చేయగల వస్తువండు లేనే లేదు. అతడు ప్రత్యక్షముగా మన ఎదుటనే ఉన్నాడు. ఇట్లు అనుభవమునకు తెచ్చుకొనుటయే పరమాత్మ సాక్షాత్కారము, పరమేశ్వర ప్రాప్తి ఇది ఏ. చూడండి, ఈ విధంగా మనకు భగవంతునికి దూరం అనేది లేదు. అతను మనం ప్రతి క్షణము ప్రత్యక్షం చేసుకోవచ్చు. అతనిని మనము ఆ విధంగా తెలుసుకుంటే గిన ఈ విధంగా మనం పరమేశ్వరునికి మనకు గల దూరమును, అలాగే పరమేశ్వరుడికి మనకు గల సంబంధాన్ని మనం తెలుసుకుంటే, ఆయన గురించి మనం విచారణ చేసి ఆయన పరమేశ్వరుని గురించి గిన మనం దేవుని గురించి తెలుసుకుంటే మనము అదే పరమేశ్వర సాక్షాత్కారము, అదే పరమేశ్వర ప్రాప్తి ఇదే అని చెప్పి ఈ మంత్రంలో మనము తెలుసుకుంటున్నాం. భగవంతుడు ఈ మంత్రంలో తన గురించి చెప్తున్నాడు. అంటే భగవంతునికి మనకు గల సంబంధాన్ని, మనకు పరమేశ్వరునికి గల దూరాన్ని కూడా మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా మనం భగవంతుని గురించి తెలుసుకునేదానికి ఎక్కువ మనకు ఇష్టం రావాలి. ఆ విధంగా భగవంతుని పట్ల ప్రేమ కలగాలి, ఆధ్యాత్మిక చింతన రావాలి. వచ్చినప్పుడే ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఆ విధంగా మనం పొందగలుగుతాం. ఓం తత్ సత్.